స్వాగతం, సుస్వాగతం. APSIRDPR under RGSA action plan 2024-25లో భాగంగా గ్రామ సర్పంచులకు మరియు పంచాయతీ కార్యదర్శులకు రిఫ్రెషర్ శిక్షణా తరగతులు ప్రారంభించబడినవి. అందులో భాగంగా మనం ఇప్పటికీ 3 సెక్షన్లు కంప్లీట్ చేసుకున్నామండి. నాలుగో సెక్షన్ అయినటువంటి వీధి దీపాల ఏర్పాటు మరియు ఎల్ఈడి లైట్ల ఏర్పాటు గురించి ఈ సెషన్లో మనం ఆ టాపిక్ని కంప్లీట్ చేసుకుందాం. చూడండి, ఇది మన గ్రామ పంచాయతీలో మనం ప్రతినిత్యం చేసేటటువంటి పనే కాబట్టి దీనికి సంబంధించినటువంటి కొంత టెక్నికల్ నాలెడ్జ్ని కూడా మనం ఇక్కడ పొందే అవకాశం ఉంది. తద్వారా మనము అద్భుతంగా పనిచేయడానికి ఈ సెషన్ అయితే మనకి దోహదపడుతుందండి. చూడండి, ఇక్కడ గ్రామ పంచాయతీలో వీధి దీపాలు ఏర్పాటు అండి ఈ సెషన్. ఇక మన పంచాయతీరాజ్ యాక్ట్ 1994లో ఏ సెక్షన్ అనుసరించి ఈ వీధి దీపాలు ఏర్పాటు చేస్తారనేది ఇక్కడ విశదంగా వివరణాత్మకంగా ఇవ్వడం అనేది జరిగింది. ఇది ఒకసారి చూద్దాం. చూడండి, సెక్షన్ 45 సబ్సెక్షన్ 1 సబ్ ఆర్టికల్ 2లో పబ్లిక్ రోడ్లలోను పబ్లిక్ స్థలములలోను దీపముల ఏర్పాటు గురించి తెలియచేస్తూ ఇది గ్రామ పంచాయతీ యొక్క ముఖ్యమైనటువంటి విధి డ్యూటీగా తెలియచేస్తుంది అనమాట ఈ ఆర్టికల్లో. కాబట్టి దానికి సంబంధించిన వివరణ ఇక్కడ మనకి ఇవ్వబడింది, చూద్దాం. చూడండి, ప్రధాన గ్రామాలతో పాటుగా శివారు గ్రామాలకు మరియు అన్ని సామాజిక వర్గాలకు సమాన ప్రాధాన్యత ఇస్తూ ఈ యొక్క వీధి దీపాలను ఏర్పాటు చేయవలసి ఉంటుంది. అంటే ప్రధాన గ్రామాలంటే ఏంటి, ఒకటి రెవెన్యూ గ్రామం పెద్ద గ్రామం ఉంటుంది, దానికి 1 2 చిన్న గ్రామాలు హ్యామ్లెట్స్ అనేవి ఉండవచ్చు, లేకపోతే ఒకటే ప్రధాన గ్రామం అనేది ఉండొచ్చు. ఇలా ఉన్నప్పుడు అన్నిటికీ సమాన ప్రాధాన్యత ఇస్తూ ఈ యొక్క వీధి లైట్లు ఏర్పాటు చేయాలని ఈ సెక్షన్ అయితే చెప్తుంది. మరియు అన్ని సామాజిక వర్గాలకి సమాన ప్రాధాన్యత ఇస్తూ ఈ వీధి లైట్లు అనేది ఏర్పాటు చేయవలసిందిగా పంచాయతీరాజ్ యాక్ట్ తెలియజేస్తుంది. Very very important. ఇక కొత్త స్తంభాలను వేయదలుచుకున్నప్పుడు ముందుగా గ్రామ పంచాయతీ తీర్మానం చేసి గ్రామ వార్డు సచివాలయం పోర్టల్ ద్వారా సెక్రటరీ గారు దరఖాస్తు చేయాలి. మనం కొత్త స్తంభాలను వేయాల్సినప్పుడు ఖచ్చితంగా మనం తీర్మానం అనేది చేస్తున్నామండి. గ్రామ పంచాయతీ తీర్మానం చేసి మండలం ఏఈ గారికి కూడా పంపుతున్నాం. ఏఈ గారు ఎస్టిమేషన్స్ వేసి మళ్ళీ మనకి పంపిస్తారు. ఆ ఎస్టిమేషన్ని మళ్ళీ గ్రామ పంచాయతీలో తీర్మానం పెట్టుకొని ఆమోదించుకొని పరిపాలన ఆమోదం పొంది మరలా వారికి దానికి సంబంధించిన ఎస్టిమేషన్స్ డబ్బు కనుక మనం కట్టి ఉంటే మనకు కావాల్సిన ప్రదేశాల్లో 30 మీటర్ల వ్యవధిలో క్రొత్త స్తంభాలను అయితే వేయటం అనేది జరుగుతుంది. ఇక్కడ ఇది మన సిస్టమేటిక్గా అది చూద్దాం. చూడండి, ఆ దరఖాస్తును పరిశీలించిన మీదట మండల విద్యుత్ అసిస్టెంట్ ఇంజనీర్ ఆన్లైన్లోనే ఎస్టిమేట్తో పాటు కొత్త స్తంభాలకు అయ్యే ఖర్చు వివరాలను కూడా పంపిస్తారు. అలానే పంపిస్తారు, ఎస్టిమేషన్ పంపిస్తారు ఆ ఖర్చు. ఆ తర్వాత మళ్ళీ గ్రామ పంచాయతీ తీర్మానం చేసి డబ్బు చెల్లించిన మీదట కొత్త స్తంభాలను ఏర్పాటు చేయటం జరుగుతుంది. అలాగే మనం చేస్తున్నాం, జరుగుతుంది. ఇక రెండు విద్యుత్ స్తంభాల మధ్య దూరము ఖచ్చితంగా 30 మీటర్లు ఉండవలసి ఉంటుంది. 30 మీటర్లు ఉండాల్సి అనేది ఒక నామండి, 30 మీటర్లు ఉండాలి. ఇక విద్యుత్ స్తంభాల రిజిస్టరు, లొకేషన్ రిజిస్టరు, ఫిర్యాదుల రిజిస్టర్లు ఖచ్చితంగా మెయింటైన్ చేయవలసి ఉంటుంది. అలాగే అన్ని స్తంభాలని జియో ట్యాగ్ చేయటం కూడా ఇప్పుడు జరుగుతుందండి. ఇది మన పంచాయతీరాజ్ యాక్ట్లో ఉన్నటువంటి ప్రధాన వివరణ అన్నమాట. ఇక నెక్స్ట్ కానీ చూస్తే విద్యుత్ ఆడిట్ గురించి చూద్దామండి. దీన్నే ఎనర్జీ ఆడిట్ అంటారు అనమాట. ఎనర్జీ ఆడిట్ అంటారు, విద్యుత్ ఆడిట్. దీనినే విద్యుత్ మదింపు, ఎనర్జీ అసెస్మెంటు లేక విద్యుత్ వినియోగ అధ్యయనం అంటారు, లేకపోతే ఎనర్జీ స్టడీ అని కూడా పిలుస్తారు. విద్యుత్ వినియోగాన్ని, విద్యుత్తును పొదుపు చేసే అవకాశాలను ఒక క్రమ పద్ధతిలో అధ్యయనం చేయడమే విద్యుత్ ఆడిట్ లేకపోతే ఎనర్జీ ఆడిట్ అంటారనమాట. ఇది ఎందుకు చేయాలి, అనేది వివరణ ఇక్కడ ఉంది, చూద్దామండి. విద్యుత్ బిల్లుల ఖర్చును తగ్గించడానికి మన గ్రామ పంచాయతీలో ఎక్కువ ఆర్థిక భారం పడేది విద్యుత్ బిల్లుల ఖర్చు కూడా ఒకటండి, ఒక కారకం కూడా. అలాగే విద్యుత్ నిర్వహణ O&M, office and maintenance ఖర్చులను తగ్గించడానికి, రిపేర్స్ రీకన్స్ట్రక్షన్ చేయడానికి ఈ యొక్క విద్యుత్ ఆడిట్ అనేది చేయాలి. అలాగే నాణ్యమైన విద్యుత్ సరఫరా పొందడం ద్వారా తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాన్ని పొందడానికి, ఇంక్రీజ్డ్ వర్క్ ప్రొడక్టివిటీ పొందడానికి ఈ యొక్క విద్యుత్ ఆడిట్ అనేది చేయాలని చెప్తున్నారు. అలాగే ప్రభుత్వ ఆదేశాలు కూడా దీని మీద గతంలో ఇచ్చి ఉన్నారండి. ప్రభుత్వ ఆదేశాలు వీధి దీపాలు, త్రాగునీటి సరఫరా నిర్వహణలో విద్యుత్ ఆడిట్ చేయడంపై రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే LED దీపాలు 3 స్టార్ రేటింగ్ కంటే పైన రేటింగ్ ఉన్న విద్యుత్ పరికరాలు మాత్రమే కొనుగోలు చేయాలి. కొనుగోలు చేస్తే మనకి విద్యుత్ ఖర్చు అనేది తగ్గుతుంది. ఇక నెక్స్ట్ కానీ చూసినట్లయితే ఎల్ఈడి వీధి లైట్ల ప్రాజెక్ట్ ఉందండి. గతంలో మనం ఎక్కువ ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ ఉన్నటువంటి లైట్లు వేసుకున్నాం. వాటి కనుక రిపేర్స్ వచ్చినా మాడిపోయినా వాటి స్థానంలో మనం ఎల్ఈడి లైట్లు వేసుకోవచ్చు. అలాగే ఒక ప్రాజెక్ట్ అయితే ఉందండి, ఆ ప్రాజెక్ట్ ద్వారా మనం ఎల్ఈడీలు కూడా మన గ్రామంలో అమర్చుకోవచ్చు. అవన్నీ ఇప్పుడు మనం ఒక సిస్టమేటిక్గా చూద్దాం చూడండి. ఇక ఎల్ఈడి వీధి లైట్ల ప్రాజెక్ట్, ప్రస్తుత వీధి లైట్ల స్థానే కొత్తగా 4 లక్షల ఎల్ఈడి అంటే ఏంటండి? Light emitting diode, light emitting diode. ఈ ఎల్ఈడి బల్బు లైట్ వల్ల విద్యుత్ వినియోగం అనేది తగ్గుతుంది. సరే చూడండి, ఇక్కడ లైట్లు ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగే 48 వాట్ల ట్యూబ్ లైట్ స్థానే 24 వాట్ల ట్యూబ్ లైట్లు వేసుకోవచ్చు. అలాగే 85 వాట్ల మెర్క్యూరీ ల్యాంపు స్థానే 32 వాట్లు వేసుకొనవచ్చు. ఇక 165 వాట్ల సోడియం వేపర్ ల్యాంపు స్థానే 75 వాట్ల ఎల్ఈడి లైట్లు అమర్చుకోవచ్చు. తద్వారా ఇక్కడ చూడండి, అదే వెలుతురు ఇంకంతకంటే ఎక్కువ వెలుతురు వచ్చింది, పైగా నాణ్యత ఎక్కువ ఉంటుంది. వీటి యొక్క విద్యుత్ కన్జంప్షన్ వినియోగం అనేది చాలా తగ్గిపోతుంది అనమాట. కాబట్టి 4 లక్షల ఎల్ఈడి లైట్లు వెయ్యాలి అనేది ఒక ప్రాజెక్టును కూడా ప్రారంభించారు. ఇక నేషనల్ స్ట్రీట్ లైట్స్ ప్రాజెక్టులో భాగంగా ఫ్రాన్స్ ప్రభుత్వ సంస్థ ఆర్థిక సహకారంతో కేంద్ర ప్రభుత్వం సంస్థ EESL energy efficiency service limited భాగస్వామ్యంతో రాష్ట్ర ప్రభుత్వంచే ప్రారంభించబడినటువంటి ప్రాజెక్ట్ అన్నమాట. ఇంకా పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యము, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్స్తో ఎస్క్రో అకౌంట్ విధానం దీంతో ప్రవేశపెట్టడం జరిగిందన్నమాట. ఎస్క్రో అకౌంట్ విధానాన్ని ప్రవేశపెట్టారు. ఇక ఈఈఎస్ఎల్ ఆధ్వర్యంలో 10 ఏళ్ల పాటు సరఫరా నిర్వహణ వారంటీ సదుపాయాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఈఎస్ఎల్ ఆధ్వర్యంలో 10 ఏళ్ల పాటు సరఫరా మరియు నిర్వహణ వారంటీ కూడా ఇవ్వడం జరిగిందనమాట. 50 నుండి 70 లైట్ల వరకు గ్రూప్ చేయటం, గ్రూప్ చేసిన వాటిని సిసిఎంఎస్ అంటే సెంట్రలైజ్డ్ కంట్రోల్ మానిటరింగ్ సిస్టమ్ ద్వారా మానిటరింగ్ చేయడం అనేది, జంక్షన్ బాక్స్ అనేది ఏర్పాటు చేయటం, అలాగే అలర్ట్ మేనేజ్మెంట్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేయటం అనేది ఈ వ్యవస్థలోని ముఖ్యమైనటువంటి లక్షణం అన్నమాట. ఇక ఫిర్యాదుల పర్యవేక్షణ వ్యవస్థ కూడా కంప్లైంట్ మానిటరింగ్ సిస్టమ్ కూడా ఉందండి. దీని యొక్క విశిష్ట లక్ష్యం. తద్వారా మెరుగైనటువంటి విద్యుత్తును మనం పొందటానికి ఆస్కారం అయితే ఉంది. ఇక చూడండి, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది కూడా మనం ఒకసారి చూద్దాం చూడండి.
It involves collaboration between a government agency and a private sector company that can be used to finance, build, operate projects. It is a long term contract between a private party and a government agency for providing public asset and services. Example, National Highways toll system అన్నమాట. ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది చెబుతున్నారు. గవర్నమెంట్ మరియు ప్రైవేట్ సెక్టర్ కూడా ఇందులో ఉంది. వీరు ఈ ఫైనాన్స్ ఆర్థిక సంబంధించినటువంటి అంశాలు, అలాగే నిర్మించడము, దాన్ని నిర్వహణ చేయటం కూడా ఈ ప్రాజెక్టులో భాగంగా ఉంది. కాబట్టి ఈ యొక్క ఎల్ఈడి లైట్ల ఏర్పాటులో ఇవి ఇన్వాల్వ్ అయినటువంటి అంశాలు. ఇక ఎస్క్రో అకౌంట్ అనేది ఇందులో భాగస్వామ్యంగా చేర్చడం జరిగింది అన్నమాట. ఇది పబ్లిక్ అకౌంటబిలిటీ ఉంటుంది. It's an agreement made between a seller and a buyer by a third party. అంటే మూడో పార్టీ ద్వారా అమ్మేవాళ్ళు కొనేవాళ్ళ మధ్య ఒక అగ్రిమెంట్ అనమాట. ఇది ఎస్క్రో అకౌంట్ అంటే settlement agency who helps complete a transaction between a buyer and seller. ఇది కొనేవారికి మరియు అమ్మేవారికి ఒక మంచి ఏజెన్సీ లాగా పనిచేస్తుంది. వారి యొక్క లావాదేవీలను కూడా చాలా పర్ఫెక్ట్గా నిర్వహిస్తుంది. For this settlement agency charges fee అనమాట. ఫీజు ఈ సెటిల్మెంట్ కోసం, ఈ ఎస్క్రో అకౌంట్ కోసం వీరికి కొంత ఫీజు అనేది మనం చెల్లించవలసి ఉంటుంది. It can be a bank account, third party account where the asset value or escrow money is held until fulfillment of a specific conditions of a transaction. This is done through a transfer of goods and services to the buyer and the transfer of cash or other compensation to the seller. అయితే ఇదేంటంటే ఒక పర్ఫెక్ట్ అగ్రిమెంట్ అనమాట. ఏమైతే ఈ అగ్రిమెంట్లో మనం చేసుకున్నామో ఆ అగ్రిమెంట్ని ఫుల్ఫిల్ చేస్తుంది అనమాట. ఎట్లా అంటే ఎవరైతే కొంటున్నారో వారికి ఇచ్చినటువంటి అగ్రిమెంట్లో ఉన్నటువంటి షరతులన్నీ ఫుల్ఫిల్ అయ్యే విధంగా ఈ అగ్రిమెంట్ ఉంటుంది. ఇదైతేనే మనం అమౌంట్ పే చేసే విధంగా ఈ యొక్క అగ్రిమెంట్ అనేది ఉంటుంది. ఎస్క్రో అగ్రిమెంట్ అంటారు అన్నమాట. దీని ఎస్క్రో అగ్రిమెంట్ అకౌంట్ అనేది చేయటం అనేది జరిగింది. ఓకేనా? ఇక జిల్లా స్థాయి కమిటీ, ఇందులో జిల్లా స్థాయి కమిటీలో ఎవరెవరు ఉంటారు అనేది ఇంపార్టెంట్. జిల్లా కలెక్టరు ఈ ప్రాజెక్టుకి చైర్మన్గా ఉంటారు. జిల్లా పంచాయతీ అధికారి కన్వీనర్గా ఉంటారు. ముఖ్య కార్యనిర్వహణాధికారి జిల్లా పరిషత్తు మెంబర్గా ఉంటారు. అంటే సిఇఓ గారు జిల్లా పరిషత్ మెంబర్గా ఉంటారు. ఇక SC superintendent engineer AP Transco మెంబర్గా ఉంటారు. అలాగే ఈఎస్ఎల్ ఏపీ సిడ్కో అంటే AP state energy efficiency development corporation ప్రతినిధి మెంబర్స్గా ఇందులో అయితే ఉంటారండి. గ్రామ పంచాయతీల పాత్ర ఏంటి? ఎల్ఈడి ప్రాజెక్టులు అమల్లో గ్రామ పంచాయతీల పాత్ర. ఎల్ఈడి ప్రాజెక్ట్ అమలుకు తీర్మానం చేసి ఇవ్వడం. ఈ ప్రాజెక్ట్ అమలుకు గ్రామ పంచాయతీలో తీర్మానం చేసి ఇవ్వాలి. అలాగే విద్యుత్ స్తంభాల వివరాలు, అదనంగా కావాల్సిన విద్యుత్ లైట్ల వివరాలు జిల్లా కమిటీకి అందజేయాలి. ప్రతి ఎల్ఈడి లైటుకు 150 రూపాయల చొప్పున ముందస్తుగా అప్ఫ్రంట్ కాస్ట్ని ఈ సెల్కి చెల్లించడం. ఎల్ఈడి లైట్లు ఫిట్ చేసిన తర్వాత 7 రోజుల్లోపు ఇన్స్టాలేషను లేకపోతే కంప్లీషన్ సర్టిఫికేటు ఇవ్వడం. అలాగే పాత లైట్లను రెట్రోఫిట్ చేసిన తర్వాత నెలలోపు సమస్యల పరిష్కారానికి చర్యలు. తదుపరి ప్రతి 3 నెలలకు ఒక లైట్కు 150 రూపాయల చొప్పున సంవత్సరానికి 4 సార్లు అలా 10 ఏళ్ల పాటు చెల్లింపు చేయటం. 150 ఇంటూ 4 10 సంవత్సరాలు ఎంత వస్తుందండి అంటే 40 క్వార్టర్స్లో ప్రతి క్వార్టర్కి ప్రతి 3 నెలలకి 6,000 రూపాయల చొప్పున చెల్లించాలి. అలాగే 150 రూపాయలు డిపిఓ కార్యాలయంచే నిర్వహించబడుతున్న ఎస్క్రో అకౌంట్లో జమ చేయడం అనేది చేయాలి. ఓకేనా? 150 రూపాయలు ప్రతి 4 నెలలకు ఒకసారి చేయాలి. అది 10 సంవత్సరాల పాటు చేయవలసి ఉంటుందన్నమాట. ఇక వీధి దీపాలు, విడిభాగాలు ఈసెల్ సరఫరా చేస్తున్నందున వాటికి సంబంధించిన ఒక లైట్కి 150 తప్పిస్తే ఎటువంటి పంచాయతీ నిధిని వాడకుండా ఉండుట. ఓకేనా? ఇది పంచాయతీ వాళ్ళ యొక్క పాత్ర అనమాట, మన పంచాయతీల యొక్క పాత్ర. దీనివల్ల ఉపయోగం ఏమిటండి అంటే కనుక విద్యుత్ పొదుపు వల్ల సంవత్సరానికి 260 మిలియన్ యూనిట్లు ఆదా అవుతుంది. ఈ డీమ్డ్ సేవింగ్స్ వల్ల ఆదాయం మొత్తం ఆదాయం నుండి 20% గ్రామ పంచాయతీలకు రావడం, మిగిలిన 80% ఈఈసెల్కు చెందడం, గ్రామ పంచాయతీల విద్యుత్ బిల్లులు చాలా వరకు తగ్గడం అనేది జరుగుతుంది. ఎల్ఈడి వాడటం వల్ల మనం మన గృహాల్లో కూడా చూస్తున్నాం, ఎల్ఈడి వాడటం వల్ల విద్యుత్ వినియోగ బిల్లు అనేది తగ్గుతుంది. అందులో ఈ ఆదాయం వాటిలో మొత్తంలో ఎంత వస్తుంది? గ్రామ పంచాయతీలకు 20% ఇస్తారు, ఇంకా 80% ఈసీఎల్ వారు తీసుకుంటారనమాట.
ఈ ప్రక్రియను PPP public private పార్ట్నర్షిప్లో మరియు ఎస్క్రో విధానం ద్వారా చేపట్టడం వల్ల ముందస్తుగా పెద్ద మొత్తంలో పంచాయతీపై ఆర్థిక భారం అనేది ఉండదన్నమాట. ఇక ప్రాజెక్టు కాలము 10 సంవత్సరాల కాలంలో నిర్వహణ వ్యయం సరఫరాదారుడే ఈ సెల్ భరించడం వల్ల పంచాయతీలో ఆపరేషన్ మరియు నిర్వహణ వ్యయము తగ్గడం, పంచాయతీలకి ఆపరేషన్ మరియు నిర్వహణ వ్యయం అనేది తగ్గుతుందన్నమాట. ఇక CCMS వల్ల సులభమైన పర్యవేక్షణతో పాటు దీనివల్ల ప్రాజెక్టు అమలు పారదర్శకంగా జరగడం. LED లైట్ల వల్ల వెలుతురులో మార్పు లేకపోవడంతో పాటు ప్రస్తుతం వాడే లైట్ల కన్నా జీవితకాలం పెరగడం అనేది very very important. Next, light వేసిన వెంటనే వెలగడం, తక్కువ వేడి కలుగజేయడం, వెలుగుతున్న లైట్ల చుట్టూ తక్కువ సంఖ్యలో పురుగులు అనేవి తిరగటం అన్నమాట. దీని ద్వారా ఇవి LED లైట్ల వల్ల గ్రామ పంచాయతీలకి వచ్చేటటువంటి సౌకర్యాలు, ఆదాయం కూడా మనం చూస్తున్నాం. నెక్స్ట్ డీమ్డ్ సేవింగ్స్ అనమాట. డీమ్డ్ సేవింగ్స్ ఎగ్జాంపుల్స్: 100 లైట్లు 100 units power consumption before installation of LED lights, 100 లైట్లు అనమాట. 80 units power consumption after installation of LED lights saved units 20 units ఇక్కడ సేవ్ అవుతుందని చెప్తున్నారు అనమాట. Saving in the form of money at the rate of 6 rupees per unit, 20 into 6 ఇస్తే 120 రూపాయలు. Sharing of saving at 80:20 అంటే 80 ఈసీఎల్కి వెళ్తుంది, 20 గ్రామ పంచాయతీలకు వస్తుంది. కాబట్టి బేసిస్ 80% ఈసీఎల్, 20% గ్రామ పంచాయతీస్. Therefore గ్రామ పంచాయతీ share will be 120 into 20 by 100 అంటే 24 rupees and ECL share will be 120 minus 24 96 rupees అని ఇక్కడ మనకైతే ఒక డేటా ఇవ్వడం జరిగిందండి. ఇక బిల్లు తగ్గకపోవడానికి ఈ క్రింది కారణాలు కూడా కావచ్చు. అయినా బిల్లు కొన్నిసార్లు తగ్గలేదనుకోండి, దానికి కారణాలు కూడా ఇక్కడ ఇవ్వడం అనేది జరుగుతుంది. చూడండి, మిగులుని మించి కొత్త లైట్లు వేయటం, మూడో వైరు లేకపోవడం. మూడో వైరు అనేది మనం చాలా చోట్ల చూస్తున్నామండి. కాబట్టి 24 గంటలు వెలిగే ఉంటాయి అన్నమాట మూడో వైర్లు కనుక లేకపోతే. కాబట్టి మూడో వైరు లేకపోవడం వల్ల విద్యుత్ వినియోగం కూడా పెరగడం అన్నమాట. కరెక్ట్గా మీటర్ రీడింగు తీయకపోవడం. ఉదాహరణ, ముందు నెల రీడింగు 1 నుండి 100 యూనిట్లు, తదుపరి నెల రీడింగు 101 నుండి 200 యూనిట్లు, మొత్తం 100 యూనిట్లు రావాలి. లైట్ల సంఖ్యలో మార్పు లేకపోతే అది. కానీ ఒకవేళ రీడింగ్ 76 నుండి 200 అని నోట్ అయితే 125 యూనిట్లు లైట్ల సంఖ్య పెరిగి ఉండొచ్చు, లేదా తప్పుగా రీడింగ్ నోట్ చేసి ఉండొచ్చు అన్నమాట. ఇది కండిషన్. ఇక 1000 వాట్స్ ఫర్ 1 అవర్ అంటే 1 kWh kilo watts అనమాట. Is 1 unit of ఎనర్జీగా ఇక్కడ చూడొచ్చు. కాబట్టి ఇక్కడ రీడింగ్లు తీయటంలో ఇక్కడ లోపం అనేది మనం స్పష్టంగా చూస్తున్నామండి. అలాగే మన ఇళ్లల్లో కూడా దీన్ని మనం జాగ్రత్తగా రీడింగ్ చేసేటప్పుడు గమనిస్తూ ఉండాలి. మెయింటెనెన్స్ కాస్ట్ ఎగ్జాంపుల్, If all the lights installed in Gram Panchayati are 24 wattage lights, maintenance cost for one light will be 116 rupees. If 90% the installed lights in Gram Panchayati are 24 wattage lights, 7% are 32 wattage lights, 3% are 75 wattage lights. Maintenance cost for one light will be 147 అవుతుందని ఇక్కడ ఒక డేటా అయితే చెప్పుండారండి. కాబట్టి ఇది కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ వాటేజీ చూపించారు స్పష్టంగా. ఇవన్నీ ఎల్ఈడి లైట్లు ఏర్పాట్లో ఉన్న ఏర్పాటు చేసేటప్పుడు వాడేటటువంటి డివైసులు, పరికరాలు సిసిఎంఎస్ అంటారు. ఇంతకుముందే చెప్పుకున్నాం మనం 70 నుంచి 80 లైట్లకి ఒక సిసిఎంఎస్ ఏర్పాటు చేస్తారని చెప్పుకున్నాం. Centralised control and monitoring system, junction box అంటారు అనమాట దీన్ని. జంక్షన్ బాక్స్ ప్రతి 70 లైట్లు 80 లైట్లకి వారి యొక్క సౌకర్యాన్ని బట్టి ఇదైతే జంక్షన్ బాక్స్ ఏర్పాటు చేస్తారండి. ఇక డిజిటల్ ఛార్జింగ్ మీటర్, ఇప్పుడు మనం కూడా చూస్తున్నాం మన ఇంట్లో కూడా ఇళ్లలో డిజిటల్ ఛార్జింగ్ మీటర్స్ అనేవి ఉండే. నెక్స్ట్ ఇది RTU, remote terminal unit, GSM SIM, memory card, antenna ఇవన్నీ కలిపి ఉంటాయి అన్నమాట. ఇక ఇది వచ్చేసరికి contactor, next RTU charging point ఇది. ఇక surge guard, next input output device, next auto manual switch. ఇవన్నీ ఈ యొక్క ఎల్ఈడి లైట్లు అమరికలో ఉన్నటువంటి పరికరాన్ని, డివైసెస్. ఇవన్నీ మనకు కూడా జనరల్గా వాటి నేమ్స్ అన్నా తెలిసి ఉండాలి, అందుకని ఇవన్నీ మనకి పరిచయం చేస్తున్నారు. CCM box వల్ల ఉపయోగాలు ఇంతకుముందే చెప్పుకున్నాం, మళ్ళీ ఒకసారి చెప్పుకుందామండి. ఇది వెబ్ ఆర్ మొబైల్ ఆధారిత సాఫ్ట్వేర్ ద్వారా పనిచేస్తుంది. ఇది GSM global system for mobile communication, GPRS general packet radio service, RF radio frequency mobile network ద్వారా కమ్యూనికేట్ చేస్తుంది. ఈ యొక్క CCM box అనేది దీని యొక్క పరిధిని చాలా విస్తృతంగా ఇక్కడ చెప్పడం అనేది జరుగుతుంది. ఇక విద్యుత్ సరఫరాని ఆన్లైన్ ద్వారానే నిర్వహించడం అన్నమాట. విద్యుత్ సరఫరాని ఆన్లైన్ ద్వారానే నిర్వహించవచ్చు. వీధి దీపాల షెడ్యూల్ను ముందుగా నిర్ణయించిన ప్రోగ్రాం ఆధారంగా ఆను ఆఫ్ వ్యవస్థ ద్వారా నిర్వహించవచ్చు. మనం వెళ్ళి 24 గంటలు వెళ్ళి వాటిని చూసుకోవడం, లైట్లు వేయడం, ఆపడం అనేది అవసరం లేదండి. దాంట్లో ఒక రెగ్యులేట్ కానీ చేస్తే సాయంత్రం 6 గంటలకు వెళ్ళగాలి, ఉదయాన్నే 5 గంటలకు 6 గంటలకు ఆరిపోవాలి అనేసి ఒక షెడ్యూల్ టైం కూడా ఇచ్చుకోవచ్చు అన్నమాట. తద్వారా దీని యొక్క వినియోగము, విద్యుత్ అనేది అనవసరంగా కాలిపోకుండా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే స్విచ్ బోర్డు ఆఫ్ చేసే ఆపరేటరు ఒక గంట లేట్ అయితే ఊరు మొత్తం వెలుగుతాయి. కాబట్టి ఆ విద్యుత్ వినియోగం అనేది ఇంకెక్కువ కాలిద్ది అనమాట. అయితే ఇక్కడ ముందే ప్రోగ్రామ్ చేసి ఉంటాం కాబట్టి పర్ఫెక్ట్గా ఆను ఆఫ్ అనేది జరిగిద్ది అనమాట.
ఇక్కడ ఏ విధమైన మనిషి అవసరం లేదు. లైట్లు పనిచేయకపోవడం, ఎక్కడైనా విద్యుత్ పరికరాలు పనిచేయకపోవడం, వోల్టేజీలో హెచ్చుతగ్గులు రావడం, MCB maintenance circuit breaker trip అవ్వడం, దొంగతనం జరగడం వంటి అవాంతరాలను SMS ద్వారా తెలియజేయడం, అలర్ట్ మేనేజ్మెంట్ సిస్టమ్ కూడా ఉండిద్ది అనమాట. ఇవన్నీ ఎక్కడన్నా ఇవన్నీ జరిగితే SMS ద్వారా తెలిసిపోయిద్ది అనమాట. ఒకటి వారి యొక్క ఆపరేటర్లు తెలిసిపోయింది, అలాగే గ్రామ పంచాయతీలో వీటిని పరిశీలించేటానికి ఎనర్జీ అసిస్టెంటు లేకపోతే ఇంజనీరింగ్ అసిస్టెంట్ కూడా తెలుస్తాయి అన్నమాట. ముందుగా నిర్ణయించిన కాలపరిమితి ఆధారంగా విద్యుత్ వినియోగం, ఎలక్ట్రికల్ కన్జంప్షన్ గురించి తెలియజేయటం, ఆ డేటాని 30 రోజుల పాటు స్టోర్ చేయడము, ఒక్కసారిగా వచ్చే విద్యుత్ సర్జ్ షాక్స్ను ఎలక్ట్రికల్ సర్జ్ నుంచి కాపాడటం అనేది జరుగుతుంది. ఈ CCMS ఆ బాక్స్ వల్ల ఉపయోగాలు ఇవి. ఇక సాంకేతిక సమస్యలు అనేవి ఎలా రావచ్చు అనేది ఒకసారి చూద్దాము. వీటిని కనుక ఇన్స్టాల్ చేస్తే LED లైట్ని సాంకేతిక సమస్యలు ఎలా వస్తాయంటే, డ్రైవర్స్, ఎస్పీడీలు, సర్జీ ప్రొడక్షన్ డివైసెస్, ఎస్పీడీలు పాడైపోవటం, డ్రైవర్స్ పాడైపోవటం, అలాగే కాపర్ వైరు తుప్పు పడడం వల్ల బైమెటల్ సమస్య తలెత్తడం. ఎందుకంటే డ్రైవరు సర్జ్ ప్రొడక్షన్ డివైస్ అనమాట ఇది. ఇక మూడో వైర్ సంబంధిత సమస్యలు తలెత్తడం, మూడో వైర్ అయిపోవడం వల్ల ఎప్పుడు వెలుగుతూనే ఉంటాయి లైట్లు. ఇదిగోండి చూడండి, bimetal issue and third wire, ఈ రెండు ఇక్కడ సమస్యగా చెప్పారండి. ఇక ఫిర్యాదుల పర్యవేక్షణ వ్యవస్థ, కంప్లైంట్ మానిటరింగ్ సిస్టము, ఒక్కొక్క మండలానికి ఇద్దరు చొప్పున టెక్నీషియన్ని నియమించడం జరిగింది. ఒక్కొక్క మండలానికి ఇద్దరు చొప్పున టెక్నీషియన్లు ఉంటాయి. ఎక్కడైతే ఈ యొక్క అవాంతరాలు ఏర్పడితే వాటిని ఇమీడియట్గా రెక్టిఫై చేయడానికి వీళ్ళిద్దరు ఉంటారు. డివిజన్ స్థాయిలో ఒక ఫీల్డ్ ఇంజనీరు నియామకం కూడా జరుగుతుంది. డిపిఓ కార్యాలయంలో ప్రత్యేకంగా ఒక వ్యక్తిని ఇన్ఛార్జిగా పెట్టడం అనేది జరుగుతుంది. మండల స్థాయిలో ఈఓఆర్డికి సమన్వయ అధికారిగా బాధ్యతలు అప్పగింత. 5 లేక 6 మండలాలకు ఒకరు చొప్పున CCMS సమస్యలు పరిష్కారానికి టెక్నీషియన్ని నియమించడం జరుగుతుంది. 5 లేక 6 మండలాలకి చేయటం జరుగుతుందన్నమాట టెక్నీషియన్ని. ఇక ఎనర్జీ అసిస్టెంట్ పాత్ర ఏమిటి ఇందులో? గృహ విద్యుత్ కనెక్షన్ లేని పేదలకు విద్యుత్ సదుపాయం కల్పించడకు చర్యలు తీసుకోవడం, పంచాయతీకి చెందిన త్రాగునీటి సరఫరా, వీధి దీపాలకు సంబంధించిన విద్యుత్ సంబంధిత ఆపరేషన్ మేనేజ్మెంట్కు బాధ్యత వహించుట, ప్రమాదకరంగా వేలాడుతున్న విద్యుత్ తీగలను ఎప్పటికప్పుడు గుర్తించి విద్యుత్ శాఖ వారి సహాయంతో సరిచేయాలన్నమాట. ఇది పాడైనటువంటి కరెంటు స్తంభాలు, విద్యుత్ సరఫరాకు అడ్డుగా ఉన్న చెట్ల కొమ్మలను ఎప్పటికప్పుడు గుర్తించి విద్యుత్ శాఖ ద్వారా సరిచేయటం ఎనర్జీ అసిస్టెంట్ పాత్ర అండి. ప్రజలకు విద్యుత్తును సమర్థవంతంగా వినియోగించు పద్ధతులపై అవగాహన కల్పించడము, పంచాయతీ కార్యదర్శి సహకారంతో పంచాయతీ ఎలక్ట్రీషియన్ సేవలను మండల స్థాయిలోను ఎల్ఈడి టెక్నీషియన్ సేవలను ఉపయోగించుకుంటూ వీధి దీపాలకు సంబంధించి అన్ని సమస్యలను పరిష్కరించడం. షెడ్యూల్ తెగల ప్రాంతంలో సామాజిక స్విచ్ పాయింట్స్ను ఏర్పాటు చేయించి వాటిని పర్యవేక్షించడం, అక్రమ విద్యుత్ వినియోగాన్ని లైన్మ్యాన్కి తెలిపి నివారించడము, విద్యుత్ సరఫరా సమస్యలను, షార్ట్ సర్క్యూట్ పాయింట్స్, ట్రాన్స్ఫార్మర్లో లోపాలను ఎప్పటికప్పుడు గుర్తించి సరిచేయవలసిన బాధ్యత ఎనర్జీ అసిస్టెంట్కి ఉంటుందండి. ఇక ఈ అంశము విషయమై సందేహాల నివృత్తి కోసం దిగువ తెలిపిన ఫ్యాకల్టీని సంప్రదించాలని ఉందండి. సరే, ఇవన్నీ మనకి ఈటీసీ వారు కావచ్చు, అలాగే బాపట్ల వారు కావచ్చు, లేకపోతే ఇదిగోండి ఇక్కడ వీరందరూ మనకి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పు మరియు పశ్చిమ గోదావరికి సంబంధించినటువంటి అన్ని ఈటీసీలుగా అందరూ ఈ యొక్క కోర్సు మాడ్యూల్ అయితే కష్టపడి పనిచేసి మనకు అందించారండి. కాబట్టి మనం చక్కగా ఈ రిఫ్రెషర్ శిక్షణా తరగతుల్లో వీటిని ఇంకా ప్రభావవంతంగా చాలా అర్థమయ్యే రీతిలో మనకి అందించి ఇంకా మనం ప్రభావవంతంగా ఎక్స్ప్లెయిన్ చేసుకునే విధానంగా ఈ యొక్క కోర్సు మాడ్యూల్ మనకి 100-200% మనకు ఉపయోగపడింది. కాబట్టి ఈ వీడియో ముఖంగా వీరందరికీ ఎవరైతే ఈ కోర్సు మాడ్యూల్ తయారు చేసినటువంటి మన ఫ్యాకల్టీ సార్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ మరొకసారి వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క క్లాసెస్ని ముగిస్తాం. Thank you అని అంటారు.